శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం హేమవతి గ్రామంలో ఆర్డీటీ భవనంలో పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఉన్న కులాలను కించపరిచిన, దౌర్జన్యం చేసిన ప్రభుత్వ అధికారులకు విన్నవించవలనని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి డీవీఎంసీ నరసింహమూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళలకు అంబేద్కర్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఇందులో అమరాపురం మండలం రెవెన్యూ అధికారులు, వారి సిబ్బంది, హేమవతి వీఆర్ఓ గిరీష్, వారి సిబ్బంది, మహిళలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు పౌర హక్కుల దినం. భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి గౌరవనీయులు, దైవ సంభూతుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఉన్నటువంటి పౌర హక్కుల గురించి, హక్కుల గురించి తెలియజేయడానికి ఈ గ్రామానికి విచ్చేయడం, మీ అందరితో కూడా పంచుకోవడం. మనకు ముఖ్యంగా పౌర హక్కులు అంటే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కుల నిర్మూలనకి ఎక్కడైనా కూడా వెట్టి చాకరీ, రెండు గ్లాసుల పద్ధతి ద్వారా అయితేనేమి, ఇంకో విధంగా అయితేనేమి, ఇలాంటివి సమయం జరుగుతున్నప్పుడు అవి వాటికి చట్టపరంగా చర్యలు తీసుకునేదానికి మనం గౌరవనీయులైనటువంటి స్టేషన్ ఆఫీసర్ గారికి అయితేమి, ఎంఆర్ఓ గారు అయితేనేమి మనము ఫిర్యాదు చేసుకుంటే వెంటనే స్పందించి వారి మీద చర్యలు తీసుకునేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ గ్రామంలో ఎక్కడైనా కానీ అటువంటి చర్యలు జరుగుతున్నప్పుడు పై అధికారికి తెలియజేయాలని, అదేవిధంగా రెండు గ్లాస్ పద్ధతి ఎక్కడైనా హోటల్స్లో నిర్వహిస్తున్నా కూడా ఆ దృష్టితో కూడా అది కూడా తీసుకెళ్ళి అధికారులకు తీసుకెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా బాల్య వివాహాలు చేయకూడదని చెప్పేసి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే బాల్య వివాహాలు చేయడం వల్ల అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలతో పాటు అమ్మాయి యొక్క భవిష్యత్తును మనమే కాలరాసే విధంగా ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు గుర్తించి ఆ విధంగా వాళ్ళకి ప్రోత్సహించకుండా మీరు కూడా వాళ్ళు ఎంతవరకు చదివితే అంతవరకు చదువుకోవాలి. ఎందుకంటే ఈరోజు చదువు ఉంటేనే ప్రతి ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా ముందుకు పోయేదానికి, వాళ్ళ జీవితంలో స్థిరపడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనము పిల్లలకి ప్రోత్సహించుకొని చదువుకే ఉంచాలి. ఈరోజు ప్రభుత్వం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలతో పాటు బాగా చదువుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. కాబట్టి మీరందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం.